హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత చరిత్రను మనం తెలుసుకుంటున్నాము. ఒక యోగి ఆత్మకథ పుస్తకాన్ని పరమహంస యోగానంద గారే రాశారండి. ఎందుకంటే ఒక యోగి యొక్క జీవితం మనకి ఆధ్యాత్మికంగా ఎదగాలి అన్న వాళ్ళకి ఎటువంటి దిశానిర్దేశాలు చేస్తుంది అన్న విషయాన్ని మనకి తెలియజేయడం కోసం ఈ పుస్తకాన్ని రాయటం జరిగిందండి. ఈరోజు ఈ పుస్తకాన్ని చదవాలి అని ఎందుకు చెప్తున్నారు అన్నది చూద్దామండి. ఇండియా జర్నల్ గారు ఈ పుస్తకం గురించి ఏం చెప్పారంటే, ప్రతి సంవత్సరం ప్రచురణ అయ్యే వేలాది పుస్తకాల్లో కొన్ని వినోదాన్ని కలిగిస్తాయి, కొన్ని విజ్ఞానాన్ని ఇస్తాయి, కొన్ని జ్ఞానభిక్ష పెడతాయి. ఒక పాఠకుడికి ఒకే పుస్తకంలో ఈ మూడు లభిస్తే అతడు తనను తాను అదృష్టవంతుడిగా భావించుకోవాలి. ఒక యోగి ఆత్మకథ ఇంకా ఎంతో అరుదైన పుస్తకం. ఇది మనసుకి ఆత్మకు ఉన్న కిటికీలను తెరుస్తుంది అని వ్యాఖ్యానించారండి. అందుకోసమైనా మనం ఒక్కరం కూడా ప్రతి ఒక్కరూ ఈ పుస్తకాన్ని చదవాలి. నిన్న మనం క్లాస్లో paramahamsa yogananda గారు ఒక సాధువు ద్వారా ఆయన కలిగిన సూక్ష్మ శరీరయానం, ఆ ఆనంద అనుభూతి అసలు నిర్వచించటానికే వీలు లేని ఆ యొక్క మత్తు, ఆ యొక్క ఆనంద అతిశయాన్ని మనకి నిన్న వివరించారు కదండి. ఆయన గురించి రాస్తున్నప్పుడు ఆ సాధు పొంగవులకి అంతకు ముందే వాళ్ళ యొక్క జీవిత విశేషాలు రాస్తాను అని ముందే తెలిసేమో అని, ఆ భవిష్యత్తు తెలిసే ఉండొచ్చు అని కూడా చెప్తున్నారనమాట. ఎందుకంటే నాకేమీ ఆశ్చర్యం కాదు, అలాగే మీకు కూడా ఈ పుస్తకాన్ని చదివే వాళ్ళకు కూడా ఆశ్చర్యం ఏమీ లేదని చెప్పారు. ఈ పుస్తకాన్ని ఎవ్వరి ఆడియో విన్నా కూడా ప్రతి ఒక్కరూ పరమహంస యోగానంద అనుకుని ఈ వీడియోని వినండి ఫ్రెండ్స్. అప్పుడు ఆయన ఏ భావంతో చెప్పారో ఆ జ్ఞానం మనకి అందుతుందన్నమాట. సరళమైన విశ్వ ప్రేమమయ భావన ద్వారా అన్ని మతాల సాధువులు దైవ సాక్షాత్కారం పొందారు. కేవలం పరబ్రహ్మ నిర్గుణం అంటే గుణాలేమీ లేనిది, అచింత్యం అంటే ఆలోచనకి అందనిది. అందువల్ల మానవుల ఆలోచన, ఆకాంక్ష ఆ పరబ్రహ్మకు జగజ్జనిగా ఒక మూర్తిమత్వం ఇస్తూ వచ్చాయి. అంటే ఒక మూర్తిమత్వం అంటే ఒక తల్లి. వేదాల్లోనూ భగవద్గీతలోనూ వివరించిన విధంగా సాకార దైవ భావనను కేవలం నిరాకార బ్రహ్మ భావనను సమ్మేళన చేయడం హిందూ తత్వ చింతన సనాతన కాలంలోనే సాధించిన విజయం. ఈ పరస్పర విరుద్ధాల సమన్వయం హృదయాన్ని, బుద్ధిని కూడా తృప్తిపరుస్తుంది. భక్తి, జ్ఞానము ప్రధానంగా ఒకటే. ప్రవృత్తి అంటే దేవుణ్ణి ఆశ్రయించటం, శరణాగతి అంటే దేవుడి దయనే నమ్ముకుని తనను తాను అర్పించుకోవడం అన్నవి నిజంగా పరమ ఉన్నత జ్ఞాన సాధనకు మార్గాలు. మాస్టర్ మహాశయులకు ఇతర సాధువులందరికీ ఉండే వినయం, దేవుణ్ణి ఏకప్రాణంగాను న్యాయమూర్తిగాను భావించి ఆయన మీదే సంపూర్ణంగా ఆధారపడి ఉన్నామన్న గుర్తింపు వల్ల ఏర్పడినది. భగవంతుడి స్వరూపమే ఆనందం. కాబట్టి ఆయనతో భావైక్యం పొందినవాడు సహజమైన అపరిమితానందం అనుభవిస్తాడు. ఆత్మ సంకల్పశక్తి పొందే భావావేశాల్లో మొదటిది ఆనందం. ఆత్మ పొందే భావావేశాల్లో మొదటిది ఆనందం. అది ఎవరికి వారే అనుభవించాలండి, ఒకరిది ఒకరు అనుభవించలేరు. పసిపిల్లలకు సహజమైన హృదయంతో జగన్మాతను చేరే అన్ని యుగాల భక్తులు ఆవిడ ఎప్పుడూ తమతో ఆడుకుంటూనే ఉంటుందని ధృవపరుస్తారు. మాస్టర్ మహాశయుల జీవితంలో ముఖ్యమైన సందర్భాల్లోనూ అలాగే ముఖ్యం కాని సందర్భాల్లోనూ కూడా దివ్యలీలలు కళ్లకు కడుతూ వచ్చాయి. దేవుడి దృష్టిలో పెద్ద చిన్న అన్న తేడా లేదు. అంత పరిపూర్ణ నైపుణ్యంతో ఆయన సూక్ష్మమైన అణువుని కనుక నిర్మించి ఉండకపోతే ఆకాశం అభిజిత్తు, స్వాతి వంటి నక్షత్రాలని సగర్వంగా అలంకరించుకుని ఉండగలిగేదా? ఇది ముఖ్యమైనది, అది ముఖ్యం కానిది అని విచక్షణలు దేవుడికసలు తెలియనే తెలియవు. లేకపోతే ఒక సూది కనుక లేకపోతే మొత్తం విశ్వమంతా కూడా కుప్పకూలిపోయేది. విశ్వానంద అనుభవము అంటే ఉల్లాసం కన్నా ఉత్సాహం కన్నా ఎంతో ఎక్కువ ఆనందానుభూతి కలిగింది. ఒకానొక ఆనంద అతిరేకంతో ఆయన ఒళ్ళు తెలియలేదు. వర్ణించగలవి కానీ దాదాపు భరించశక్యం కాని ఈ ఆనందానుభూతి కలగడంతో ప్రపంచానికి సారభూతమైన మంచితనం కూడా నాకు అవగాహన అయ్యింది. మనుషులు అంతరంగంలో మంచివాళ్లేనని, వాళ్ళతో కనిపించే చెడు పైపైదే మాత్రమేనని కాదనటానికి వీలు లేనంత గట్టిగా నమ్మకం కుదిరింది అని చెప్తున్నారు. మరి నెక్స్ట్ అధ్యాయం గురుదేవులు యుక్తేశ్వర్ గారిని కలవడం, అది రేపు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మీ అభిప్రాయాలను తెలియచేయండి. Thank you.